హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను Jyothi, welcome back to my channel. ఇవాళ వీడియో మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి. ఇవాళ మా ఊర్లో జాతర అనమాట. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారండి. చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళందరూ కూడా ఈ జాతర చూడటానికి వస్తుంటారు. అమ్మవారిని ఇవాళ మీరు కూడా చూద్దురు. కానీ నేను పొంగల్ తయారు చేస్తున్నానండి ప్రసాదం కోసము. అమ్మమ్మ వాళ్ళ ఊరు కావటం వల్ల నేను చిన్నప్పటి నుంచి కూడా జాతరకు అది వచ్చేదాన్ని. చిన్నప్పుడు అంటే సమ్మర్ హాలిడేస్ ఇస్తుంటారు కదా, అప్పుడు తీసుకొచ్చేవాళ్ళు అనమాట అమ్మ వాళ్ళు. సో నాకు అలాగా చాలా కనెక్షన్ ఈ అమ్మవారితో. ఒక పక్క ఏమో పిల్లల కోసం దోశ వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా ఏం చేశానండి పొంగల్లో వేయటానికి. పొంగల్ తీసుకెళ్ళడానికి బుట్ట రెడీ చేస్తున్నాను. ఇలాగ బొట్లన్నీ పెట్టుకుంటున్నాను బుట్టకి. పొంగల్ బాగా వేడిగా ఉంటుంది కదా, ఇంకా బుట్టలోకి పేపర్ పెడుతున్నాను. తలపైన అది వేడి తెలియకూడదని చెప్పి అడుగున పేపర్ వేసాను, న్యూస్ పేపరు. ఇప్పుడైతే పొంగల్ గిన్నె పెట్టేశాను. ఇంకా వెళ్దామండి పొంగల్ పెట్టే దగ్గరికి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, అందరు వెళ్ళిపోయారు. అమ్మవారి పొంగల్కి చెప్పులు వేసుకోకూడదు కదండి. ఎండ అయితే చాలా కాస్తుంది. బండల దగ్గర కాలు పెడితే కాలు తోలు ఊడొచ్చేసేలాగా ఉందన్నమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను. చూసారా, చాలామంది పెట్టుకొని తిరిగి కూడా వస్తున్నారు. ఇది సాయంత్రం 4 ఏమో అయిందండి టైము. చాలా ఎండగా వస్తుందన్నమాట. నేను చరణ్ అయితే జనాలు తక్కువ ఉంటారేమో దర్శనం చేసుకొని వెళ్దామని వచ్చాము. మామూలుగా అయితే అందరం కలిసి నైట్ కొంచెం 9కి అలాగ వద్దాము, జనాలు ఉండరని అనుకున్నాం. కానీ ఇప్పుడు ఎండ ఎక్కువ ఉంది కదా, ఒకసారి చూసి వెళ్దాము జనాలు లేకుంటే అని చెప్పి వచ్చామన్నమాట. ఇటు చూడ్డానికేమో జనాలు తక్కువ ఉన్నారండి. బ్యాక్ సైడ్ నుంచి ఉంటుంది మనకి క్యూ. లోపలికి వెళ్ళే కొద్దీ క్యూ ఇంకా పోతూనే ఉందన్నమాట లైను. చాలా మంది అయితే ఉన్నారు జనాలు. దర్శనానికి అయితే వెళ్ళలేకపోయాము. అటు ఇటు ట్రై చేసామన్నమాట, ఎక్కడన్నా కట్టెల పైకి ఎక్కితే, గోడల పైకి ఎక్కితే కనిపిస్తుందేమో అమ్మవారు అని చెప్పి.
చూసారా ఎంత పెద్ద క్యూ లైన్ ఉందో, ఇంకా ఉందన్నమాట. పోయినంత దూరం కూడా చాలా దూరం వరకు ఉంది క్యూ లైన్. క్యూ లైన్ చూసి ఇక క్యూలోకి అయితే వెళ్ళలేమని డిసైడ్ అయిపోయాము. ఇక్కడ బయట కట్టెలన్నీ కట్టేస్తున్నారండి. లోపలికి వెళ్ళటానికి దేవుడు కనపడటానికి ఛాన్సే లేదనమాట. అక్కడ వేరే వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని ఇట్లా వీడియో తీయించాను. సో ఇలాగన్నా చూడొచ్చు, మీకు చూపించవచ్చు అని చెప్పి అక్కడ ఉంటారు కదా సెక్యూరిటీ వాళ్ళని అడిగి వీడియో తీయించానండి. చూసారా అమ్మవారు ఎంత కలగున్నారు కదా. పక్కన పోతురాజు విగ్రహం ఉంది కదండి, గంగమ్మ తమ్ముడు అనమాట ఆయన. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏంటంటే అక్కడి నుంచి సాంగ్యం అనేది అమ్మవారి టెంపుల్కి చీకట్లో మేళాలతో తీసుకెళ్లే వాళ్ళు. అప్పుడు దీపం పట్టుకొని వెళ్ళేవాళ్ళం అనమాట. వెళ్ళి లోపల అమ్మవారి దగ్గరకు వెళ్ళి మరి అమ్మవారిని కాళ్ళకి పాదాలకి నమస్కారం చేసుకొని పూజించుకునే వాళ్ళము. ఇప్పుడు ఏంటంటే మా గ్రామం మారిపోవటం వల్ల అలా దీపం తీసుకెళ్ళట్లేదు. సో ఆ గ్రామంలో ఉండట్లేదు కదా, మా వారి ఉండే దగ్గర ఉంటున్నాను కాబట్టి అలాంటి అవకాశం లేదనమాట. లోపలికి వెళ్ళే అవకాశమే లేదు. బయట నుంచి దర్శనం చేసుకొని దండం పెట్టుకొని వచ్చేస్తాము.
ఎక్కడికి వచ్చినారు ఇద్దరు?
జాతరకు వచ్చాను.
జాతర.
మేము ఇక రిటర్న్ అయ్యేటప్పుడు ఇక్కడ చూసారా ట్విన్స్ ఉన్నారు కదా, వీళ్ళు మా కజిన్ సిస్టర్ వాళ్ళ పిల్లలండి. వీడొచ్చేసి మా తమ్ముడు, కజిన్ బ్రదరు, మా మేనత్త. చూసారా ఇద్దరు ఒకేలాగా ఉన్నారు కదా. వెహికల్స్ చూసారా, ముందు రోజు నైట్ నుంచే కూడా వెహికల్స్ అన్నీ వస్తుంటాయండి. jathara ముందు రోజు అమ్మవారిని గుళ్ళోకి తీసుకొస్తారు నైటు. అప్పుడు పోతులరాజు ఊరేగింపు ఉంటుందన్నమాట. ఆ సెలబ్రేషన్ చూడటానికి ముందు రోజు నుంచి కూడా జనాలు వస్తుంటారు. పిల్లలు దర్శనం అయిపోయిందండి, దర్శనం చేసుకొని ఇంటికి వచ్చారు. టైం అయితే 10:30 అవుతుందండి. ఇంకా కూడా జనాలు వెళ్తూనే ఉన్నారు. సో పిండి దీపం కోసం నేను తయారు చేస్తున్నానండి. ఇది బియ్య పిండితో పెడుతున్నాను. పసుపు కుంకుమ పెట్టుకొని ఇంకా దీపం పెట్టుకొని తీసుకెళ్ళాలి. ఇక బయలుదేరుతున్నామండి టెంపుల్కి. టైం చూసారా 11 అవుతుందన్నమాట. ఇంకా తిరిగి రావడానికి ఎంత టైం పడుతుందో.
క్యూలోకి అయితే వచ్చేసాము. చూసారా, 11:30 అవుతుంది, అయినా కూడా ఎంతమంది జనాలు ఉన్నారు. ఇక్కడ లోపల పక్క కొంతమంది జనాలు ఉన్నారు కదా, అక్కడ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలిసిన వాళ్ళని ఇట్లా లోపలికి పంపిస్తున్నారు. సో నేనైతే ఇక్కడ బయట నుంచి దండం పెట్టుకుంటున్నాను, కానీ లోపలికి వెళ్ళాలని ట్రై చేస్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే ఎలాగో ఒకలాగా లోపలికైతే వచ్చేసాను. తెలిసిన వాళ్ళు ఉండటం వల్ల లోపలికి పంపించారు. లోపలైతే అమ్మవారి పాదాలకి నమస్కారం చేసుకొని పూలు అవి పెట్టి దగ్గర నుంచి బాగా దర్శనం చేసుకొని వచ్చానండి.
పోదాంలే. ఎందుకు ఎందుకు? అది అది చిన్న పిల్లోళ్ళది. అసలు నువ్వు ఎక్కువ అయితే సరే మధ్య ఆ జైంట్ వీల్కి వెళ్దాం రా. చిన్న పిల్లది కాదు జైంట్ వీల్. రా వెళ్దాం రా.
నేను చిన్నపిల్లని కాదు కాబట్టి ఎక్కను.
అబ్బా పెద్దలే ఆడిస్తుంది భయం అని చెప్పు మమ్మీ. ఎందుకు అబద్ధాలు చెప్తా?
భయం లేదు, నాకేం భయం.
అది పాప ఎప్పుడే పోదాం రా. రా చరణ్.
అది ఎక్కుతా
అదే అదే పిల్లలు ఎక్కేదా?
చిన్నప్పుడు అయితే అన్నీ ఎక్కేదాన్ని, కానీ ఇప్పుడు ఎక్కితే కళ్ళు తిరుగుతాయండి. సో నేను ఎక్కలేదనమాట, వాళ్ళిద్దరే వెళ్ళారు జైంట్ వీల్కి. చరణ్ అయితే సరదాగా చిలక జోష్యం చెప్పించుకుంటానని కూర్చున్నాడు. సో వాళ్ళు చెప్పేది ఏది నేను సీరియస్గా తీసుకోకూడదని ముందే చెప్పేశాను అనమాట.
పేరు చరణ్ చాస్కు ప్రశ్న చిలక బాగతి. చరణ్ ప్రశ్న బాగతేమా సీమా బోలే అన్నమా రాగుల చూపేలు మాస వస్తుందా.
నీకు తెలివి నక్క తెలివి నీకు. అందరూ నీకు అమ్మాయి కూడా అమ్మాయి కోసం ఆశతో నువ్వు అర్థమైంది లేదా? కానీ మేనమామకు నువ్వు పంగనామ చేస్తావు. చదువు మాత్రం ప్రమాణం ఉంది నీకు. చదువులో ర్యాంక్ పర్సెంట్ సంపాదిస్తావు, నీకు గవర్నమెంట్ జాబ్ వస్తుంది. చదువులో ఎగ్జామ్స్లో ఖచ్చితంగా పాస్ అవుతావు. ఈసారి ఎగ్జామ్స్ రాసినావు లేదా? దాంట్లో ర్యాంక్ వస్తుంది, భయపడాల్సిన ఏం లేదు. ఏం దోషం లేదు, అన్నీ పోయినాది. కానీ పెద్ద మాట బాగా వినాలా, స్నేహితులు తగ్గించాలా, అర్థమైందా లేదా? కలిసి ముందు చదవకూడదు, సొంతంగా చదువుతూ నువ్వు బాగుపడతావు. లైఫ్లో ఉద్యోగం వస్తుంది, పోలీస్ జాబ్ వస్తుంది.
ఈవిడ మా ఊరు ఆవిడే అండి, చాలా పెద్ద ఆవిడ అనమాట. సో మా వారు గాజులు వేయించుకోమన్నారు, గాజులు వేయించుకోవడానికి వచ్చాము ఇక్కడికి. చాలా లేట్ అయిపోయింది కదా, చిన్నోడు రాలేదండి. నిద్ర లేపాము, నాకైతే నిద్ర వస్తుంది నేను రానన్నాడు. ఏదో ఒకటి తీసుకురండి నాకు ఆడుకోవటానికంటే, సరే ఈ బెలూన్ తీసుకున్నాం అనమాట.
ఈ బెలూన్ చిన్నోడు కోసం తెచ్చాము. ఇదే అండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.